పితృదేవతల్ని తృప్తిపరచుకోవాలి అంటే ఎలా? తర్పణాలు. తర్పణం అంటేనే తృప్తి. తర్పణం అంటే తృప్తిపరచటం అని అర్థం. వారిని తృప్తిపరిచేందుకోసం మనం చేయాల్సిన కొన్ని కర్మలున్నాయి. ఆ కర్మలు చేస్తే వాళ్ళు సంతోషపడతారు. ఆ పితృదేవతలు సంతోషిస్తే ఇంకా లభించనిది ప్రపంచంలో ఏదీ ఉండదు. పితృదేవతల్ని నమస్కారం చేసుకోవాల్సిన విధానం: ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. ఊరికే అంజలి కాదు, కృతమస్తకాంజలి. నెత్తి మీద చేతులు పెట్టుకుని నమస్కరిస్తే దేవతలు పితృదేవతలు సంతోషపడతారు. అది నమస్కారం. దేవతల దగ్గరికి వెళ్ళినప్పుడు అట్లా నమస్కారం చేయాలి. పైన ఉండే ప్రాణాలు, ఆ ప్రాణాలు ప్రాణస్వరూపంగానే దేవతలు ఉంటారు, పితృదేవతలు ఉంటారు. సమస్త మాతృ పితృదోషాల్ని పరిహారం చేసేటువంటి స్తోత్రం. ఈ రోజుకి కూడా శ్రాద్ధాలు జరిగే చోట ఈ పితృస్తోత్రాన్ని, రుచీకృత పితృస్తోత్రాన్ని అందరూ పారాయణ చేస్తారు.